ప్రజా రవాణాను ప్రోత్సహించండి, ప్రభుత్వానికి సహకరించండి, ప్రజలకు పాలకులు చెప్పే మాటలివి. కానీ సౌకర్యాల కల్పనలో అవన్నీ నీటి మీద రాతలుగానే మిగిలాయి. ఇందుకు ఉదాహరణే భాగ్యనగరంలోని బస్సు షెల్టర్లు. ప్రయాణికుల సౌకర్యార్థం నిర్మించిన బస్సు షెల్టర్లు సేవలకు దూరంగా, దుర్గంధాలకు కేంద్రంగా మారాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన ఏసీ బస్సు షెల్టర్లు మూడ్నాళ్ల ముచ్చటగానే మిగిలాయి. కొన్ని ప్రాంతాల్లో అసలు బస్సు షెల్టర్ల ఊసే లేదు. ప్రయాణికుల అవస్థలు పట్టించుకున్న నాథుడే లేడు. బస్సు ఎక్కాలంటే ఏ చెట్టు కిందో, షాపు ముందో, లేదంటే ఎండలోనూ నిల్చోవాలి. వానలో తడవాలి తప్పితే బస్సు స్టాపులో వేచి చూద్దాం, భద్రంగా బస్సు కోసం ఎదురు చూద్దాం అనే భావనే కొరవడుతోంది. వాణిజ్య ప్రకటన కోసమే బస్సు షెల్టర్లు మారాయనే అభిప్రాయము ప్రయాణికుల్లో వ్యక్తమవుతుంది. ఓ విధంగా బస్సు ఎక్కాలనుకునే భాగ్యనగర వాసులు బస్సు షెల్టర్లు లేక నరక యాతన అనుభవిస్తున్నారు. మరెందుకిలా? లోపం ఎక్కడుంది?
లేదు, ఇక్కడ బస్ స్టాప్ లేదు. ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు బస్సు వస్తే జల్దీ లేవనికే రాదు. మీరు ఎవరికి చెప్పాలి? రేవంత్ రేవంత్ రెడ్డికి వచ్చి చెప్పుతున్నా ఇప్పుడు చెప్పు. ఏడుండాడు అతని మాట్లాడు కొడుకా, మాట్లాడు ఏడిది ఇది చెప్పు. ఇట్లన్నా జర ఏమన్నా ఉండాలి చేయనికి. తంబాలు అప్పుడు లేకుండా ఇవి పెట్టిండ్రు, నీడ లేదు, ఏమి లేదు. ఈ ప్రజల్ని చంపరాదు. మీరు ఏమన్నా అన్నారు నన్ను. ఆమె పాప ఆడిపోయి ఈడికొస్తుంది, పెద్ద మనిషి ఇంకా ఆవిడ ఆడిపోయి ఇదిగో కాళ్ళు నొప్పి ఈడ కూర్చున్నా దీనికి. కానీ ఏం చేస్తావు?
ఇవి గ్రేటర్ హైదరాబాద్లోని ప్రయాణికులు పడుతున్న పాట్లు. ఆర్టీసీ బస్సులపైనే ఆధారపడి నిత్యం నగరంలో రాకపోకలు సాగించే ప్రయాణికులు బస్సెక్కాలంటే అగచాట్లు పడుతున్న దుస్థితి. పైగా భానుడి భగభగలతో కాసేపు కూడా రోడ్లపై నిల్చునే పరిస్థితి లేదు. బస్సుల కోసం ఎదురు చూసే క్రమంలో బస్సు షెల్టర్లలో కూర్చోలేక, నిల్చుందామన్నా స్థలం లేక ప్రయాణికులు పడుతున్న పాట్లు అన్నీ ఇన్నీ కావు. గ్రేటర్ పరిధిలో మొత్తం రెండు వేల ఎనిమిది వందల బస్సులుండగా నిత్యం ఇరవై లక్షల మందికి పైనే ప్రయాణిస్తున్నారు. వీటికి తోడు జిల్లాల సర్వీసులు నగరానికి రాకపోకలు సాగిస్తుంటాయి. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో ఆ సంఖ్య మరింత పెరిగింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రయాణికుల సౌకర్యార్థం ఆర్టీసీ, జీహెచ్ఎంసీలు పదమూడు వందల డెబ్బై బస్సు షెల్టర్లు నిర్మించాయి. వాటిలో కొన్ని బస్సులు ఆగే చోట కనిపిస్తే మరికొన్ని బస్సులు ఆగని చోట ఉంటాయి. ఇక కొన్నైతే వాణిజ్య ప్రకటనల కోసమే నిర్మించారా అనేలా దర్శనమిస్తుంటాయి. దీంతో బస్సు వచ్చే వరకు కాసేపు షెల్టర్లలో సేదదీరుదాం అనుకునే వారికి నిరాశ తప్పటం లేదు. వాటి నిర్వహణ గాలికి వదిలేయటంతో ప్రయాణికులు ఎండకు ఎండుతూ వానకు తడవాల్సిన దుస్థితి ఏర్పడింది.
వాస్తవానికి ప్రయాణికుల సౌకర్యార్థం సర్వే చేసి బస్సు షెల్టర్లు నిర్మించాలి. చాలా ప్రాంతాల్లో ఈ నిబంధనలకు పాతరేసి నిర్మాణాలు చేపట్టారు. అవి నిరుపయోగంగా మారాయి. ఈ తరహా బస్టాప్లు వాణిజ్య ప్రకటనల ద్వారా బల్దియాకు ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నాయే తప్ప ప్రయాణికులకు ఉపయోగపడటం లేదు. ప్రధాన రహదారుల్లో చాలా చోట్ల ఇలాంటి బస్సు షెల్టర్లు ఏర్పాటు చేసినా అక్కడ ఆర్టీసీ బస్సులు ఆగే పరిస్థితి లేదు. వాటిని కేవలం యాడ్ ఏజెన్సీలు ప్రకటనల కోసం ఉపయోగించుకుంటున్నాయి. ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కల్పించాల్సిన ఆర్టీసీ, జీహెచ్ఎంసీ పట్టింపు లేని విధంగా వ్యవహరిస్తుండటంతో ప్రయాణికులకు తిప్పలు తప్పటం లేదు. భాగ్యనగరంలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు రాకపోకలు సాగించే ప్రయాణికులు నానా పాట్లు పడుతున్నారు. ఇందుకు నిదర్శనమే మెహదీపట్నం బస్టాప్. నాలుగేళ్ల నుంచి ఈ బస్టాప్కు వచ్చే ప్రయాణికులు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. చేవెళ్ల, వికారాబాద్, పరిగి, కొడంగల్తో పాటు కర్ణాటక, బీదర్ వెళ్లే జిల్లాల బస్సులు మెహదీపట్నం మీదుగానే వెళ్తుంటాయి. నగరం నలుమూలల నుంచి సిటీ బస్సులు మెహదీపట్నం వరకు రాకపోకలు సాగిస్తుంటాయి. భారీ సంఖ్యలో ప్రయాణికులు వస్తారు కాబట్టి వారు రోడ్డు దాటే క్రమంలో ప్రమాదాలకు గురవుతున్నారని భావించి ఇక్కడ స్కైవే నిర్మాణం చేపట్టారు. ఇందుకు అక్కడున్న బస్సు షెల్టర్లను తొలగించడంతో ప్రయాణికులు ఎండకు నిల్చోలేక, కూర్చోడానికి కుర్చీలు లేక సతమతమవుతున్నారు. బస్సుల కోసం వేచి చూసే క్రమంలో ఫుట్పాత్ పై ఉన్న పిల్లర్లపై కూర్చొని నిట్టూరుస్తున్నారు. నాలుగేళ్లు గడిచినా స్కైవే నిర్మాణం పూర్తి కాకపోవడంతో వందలాది మంది ప్రయాణికులు నిత్యం నరకం అనుభవిస్తూ వారి వారి గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు.
మొత్తం ఎండనే సార్, మొత్తం ఎండనే ఉందిడా, నిలబడడానికి తలమే లేదు. జనాలు మస్తున్నారు, బస్సులు సరిగ్గా రావటం లేదు. ఇట్లనే ఇగో బట్ట కప్పుకొని ఉంటున్నాం. ఇప్పుడు వస్తున్నాం ఊకనికే, నాలుగు గంటలకు పోతాం ఊకనికే. శ్రీరామ్ కాలనీ పోవాలి, మల్లెపల్లి డ్యూటీ లేదు, ఏది లేవు, ఏంటి లేవు, నిలబడే ఉండాలి. గవర్నమెంట్ ఏదైనా చేయాలి.
ఇంకా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేయబట్టి. బస్ స్టాండ్లో నిలబడడానికి లేక ఇగో ఇక్కడ దేనిపైన కూర్చున్నాను. నాకు కొంచెం షుగర్ ఉండే, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. బస్ స్టాండ్ లేదు, లోపల కూర్చోవడానికి ఏం లేక ఇంకా ఇక్కడ ఇప్పుడు అక్కడ నిలబడలేక వచ్చి ఇక్కడ కూర్చున్నాను. ప్రతిసారి ఇదే సమస్య. ఎప్పుడు నేను ఇందిరా పార్క్ వెళ్ళి రావడం, ఇక్కడ half an hour half an hour wait చేయడం, ఏ బస్ స్టాండ్ లేక కూర్చోలేక చాలా వెయిట్ చేయడం అవుతుంది. ఎండకు అయినా వానకైనా నిలబడమే అవుతుంది ఎప్పుడు.
ఎర్రగడ్డ, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లోని బస్సు షెల్టర్లు పలువురు చిరు వ్యాపారులకు కేంద్రాలుగా మారుతున్నాయి. వారి సామాగ్రి అంతా బస్సు షెల్టర్లలో పెడుతుండటంతో ప్రయాణికులు కాసేపు కూర్చోలేని పరిస్థితి నెలకొంది. అలాగే మరిన్ని బస్టాపుల్లో మందుబాబులు, మానసిక రోగులు బల్లలపై నిద్రపోవటం అక్కడి పరిసరాలను దుర్గంధంగా మార్చేస్తుండటంతో అక్కడ నిల్చోవాలంటేనే ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. కాసేపు ఎండకైనా నిల్చొని బస్సొచ్చాక వెళ్తామని అంటున్నారే తప్ప షెల్టర్ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు.
యూసుఫ్గూడ ప్రాంతంలో కొన్ని చోట్ల అసలు బస్టాప్ ఉందనే ఆనవాళ్లే లేవు. కూర్చోడానికి బల్లలు, కనీసం బస్టాప్ అనే బోర్డు లేకపోవడంతో ఈ ప్రాంతాలకు కొత్తగా వచ్చిన వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్సు ఎక్కాలంటే స్థానికులను అడగాలి, దిగాలంటే కండక్టర్పై ఆధారపడాల్సి వస్తుంది. ఒక్కసారి స్టాప్ తెలియక బస్సు దిగాల్సిన చోట కాకుండా ముందుకు వెళ్లిపోతున్న సందర్భాలున్నాయి. మళ్లీ ఆటో ఎక్కి వెనక్కి రావాల్సి వస్తుంది. డబ్బు, సమయం వృధా అవుతుందని ప్రయాణికులు వాపోతున్నారు. మరోవైపు ఎండాకాలం కావడంతో బస్సుల కోసం వేచి చూసేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులన్నీ నిండుగా రావడంతో అరగంట నుంచి గంట పాటు వేచి చూడాల్సి వస్తోందని మహిళా ప్రయాణికులు చెబుతున్నారు. బంజారాహిల్స్ పెన్షన్ ఆఫీస్ వద్ద బస్టాప్ లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎండకు వృద్ధులు, చిన్నారులు ఇక్కట్లకు గురవుతున్నారు. మాసబ్ ట్యాంక్ ఎన్ఎండీసీ వద్ద ప్రయాణికులు ఎండకు తాళలేక చెట్లు, ఫుట్టోవర్ బ్రిడ్జిల కింద తలదాచుకుంటున్నారు.
గంటన్నర అవుతుండొచ్చు బిడ్డ, గంటన్నర సంధి నిలబడ్డ ఏమి నిలబడి నిలబడి బెజారు వస్తుంది, మొఖాలు వస్తున్నాయి. మా పానాలు మంచిగా ఉంటున్నాయి అన్నా, మమ్మల్ని మంచిగా చూడాలి కదా, మరి పెద్ద మనుషులు అన్నట్టు అని ఉండాలి కదా. ఆయనకి నీడ కూడా లేదు కదా, కూర్చుంటుంది కుర్చీ కూడా లేదు కదా, కూర్చుంటే లేవనన్నా లేస్తుంటాం కదా, కూర్చుంటట్టు కూడా లేదుగా బిడ్డ. ఆయన ఆయనకు తెలియాలి కదా, వీళ్ళు ఇట్లా అసలు పెద్ద మనుషులు ఎట్లుంటారు, ఏం సంగతి, ఎట్లా అలా బతుకులు ఎట్లా అన్నట్టు ఉండాలి కదా.
హిమాయత్ నగర్ రోడ్, నారాయణగూడ, కాచిగూడ, అమీర్పేట్, కోటి, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో అవసరమైన చోట షెల్టర్లు లేవు. దీంతో బస్సు ఎక్కాలంటే వారంతా కొంత దూరం నడిచి వెళ్లాల్సి వస్తుంది. మరోవైపు Hitech City, Madhapur, Jubilee Hills, Film Nagar, Somajiguda ప్రాంతాల్లో అవసరానికి మించి షెల్టర్లు నిర్మించారు. అదే బీహెచ్ఈఎల్ మార్గంలోనైతే అనేక చోట్ల అవసరమైన బస్సు షెల్టర్లు లేవు. లింగంపల్లి నుంచి చందానగర్ మార్గంలోనూ బస్సు షెల్టర్లు నిర్మించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఫలక్నుమా ఇంజిన్ బౌలి మార్గంలో బస్సు షెల్టర్ లేక ప్రయాణికులు, కళాశాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుత్బుల్లాపూర్, చింతల్, ఐడీపీఎల్, జీడిమెట్లలో కొన్ని చోట్ల పూర్తిగా బస్సు షెల్టర్ సౌకర్యం లేక రోడ్లపై నిలబడే పరిస్థితి నెలకొంది. అక్కడక్కడ ఉన్న బస్సు షెల్టర్లు నిల్చోడానికి కూడా పనికి రావడం లేదు.
చాలాసేపు అవుతుందండి, బస్సెస్ రావు, ఏం రావు, హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయిపోతుంది. వాష్రూమ్స్ ఉండవు, ఇగో పైన ఎండ, ఇక్కడ ఏం ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. ఇక అటు పొమ్మంటే ఇటు, ఇటు పొమ్మంటే అటు ఎల్లగొడుతూనే ఉంటారు. ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ ఉంది కదా, దాని వలన కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు. అటు బస్సెస్ ఉంటే ఇటు వస్తే అటు ఆగుతాయి, అటు ఉంటే ఇటు రమ్మంటారు. ఇక అట్లా అంటే కొంచెం కష్టమే అవుతుంది. ఇక మొన్న పాపకు కూడా డిహైడ్రేషన్ వచ్చి పడిపోతేనే తీసుకెళ్ళి తీసుకొస్తున్నాం మళ్ళీ.
సికింద్రాబాద్ నుంచి మెట్టుగూడ, తార్నాక, లాలాపేట, ఈసీఐఎల్ కుషాయిగూడ, కీసర, నాగారం, దమ్మాయిగూడ, అంబేద్కర్ నగర్ తదితర ప్రాంతాలకు ప్రతిరోజు ఆర్టీసీ బస్సులు వందల ట్రిప్పులు రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ మార్గంలో ప్రయాణికులకు కనీస సౌకర్యమైన బస్సు షెల్టర్ లేక ఎండలోనే నిలబడాల్సి వస్తుంది. నాచారం ఈఎస్ఐ ఆసుపత్రి ఎదురుగా బస్సు షెల్టర్ లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. లాలాపేట రామ్ థియేటర్ ముందు దాదాపు ముప్పై ఏళ్ల నుంచి బస్సు షెల్టర్ లేదని ప్రయాణికులు వాపోతున్నారు. కూకట్పల్లి విశ్వనాథ థియేటర్ వద్ద బస్సు షెల్టర్ ఒకచోట ఉంటే బస్సులు మరోచోట నిలుపుతుండటంతో ప్రయాణికులు సతమతమవుతున్నారు. హైదర్నగర్ వద్ద కూడా ఇదే పరిస్థితి. ప్రయాణికులకు ఉపయోగపడటం లేదు. బస్సు షెల్టర్ల నిర్వహణపై ప్రయాణికుల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.